దేశములో తనకు ఆశీర్వాదము కలుగవలెనని కోరువాడు నమ్మదగిన దేవుడు తన్ను ఆశీర్వదించాలని కోరుకొనును. నమ్మదగిన దేవుడు ఉన్నాడట. మనము నమ్మదగని వారమైన ఆయన మనకు నమ్మదగిన దేవుడు. నమ్మదగిన దేవుడు తన్ను ఆశీర్వదించాలని కోరుకోవాలి. దేవుని స్తోత్ర. మీరందరూ కోరుకోండి, వినిన వారందరూ. నమ్మదగిన దేవా, నీ ఆశీర్వాదం మాకు, నీ ఆశీర్వాదము 1000 తరాలు ఉండేది, తరతరాలు నిలిచి ఉండేది. నిజముగా నీ ఆశీర్వాదము మాకు కావాలి. ఆశీర్వదిస్తూ ఆరోహణమైన యేసు కూడా